అధ్యక్ష ధన్యవాదాలు. మరొకసారి గద్వాల నియోజక ప్రజలు అసెంబ్లీకి పంపిన వారికి, అదేవిధంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి KCR గారికి, అదేవిధంగా మీకు ధన్యవాదాలు. గతంలో మాకు మెడికల్ కాలేజ్ మంజూరు కావడం జరిగింది. మళ్ళీ ఈ మెడికల్ కాలేజీలో అంటే ఈ సంవత్సరమే కొత్తగా జాయిన్ చేసుకోవడం జరుగుతుందని చెప్పడం జరిగింది. దాని మీద మరొకసారి ప్రభుత్వం క్లియర్గా కొన్ని సూచనలు చేసి ఆ మెడికల్ కాలేజ్ ప్రారంభానికి చేయాలని మీ ద్వారా కోరుకుంటున్నాను. అదేవిధంగా మా నియోజకవర్గంలో నెట్టంపాడు ప్రాజెక్ట్ ద్వారా 1,30,000 ఎకరాలకు మేము నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ నెట్టంపాడు ప్రాజెక్టులో కొన్ని రిహాబిలిటేషన్, కొన్ని ముంపు గ్రామాలు ముంపుకు గురి కావడం జరిగింది. దానికి షిఫ్టింగ్ ఛార్జెస్ చిన్న చిన్న అమౌంట్స్ ఉన్నాయి. మళ్ళీ ప్రభుత్వం ఆ షిఫ్టింగ్ ఛార్జెస్ ఇస్తే ఆల్మోస్ట్ ఆల్ ప్రజలు కొత్త ఇండ్లు కట్టించుకోవడం జరిగింది. ఆ ఇండ్లను మార్చి అంటే అక్కడ ఉన్న ఊర్లు ముంపుకు గురి కావడం వల్ల వాళ్ళకి ప్లాట్లు ఇవ్వడం జరిగింది. ప్లాట్లు ఇచ్చి ఇండ్లు కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవడం జరిగింది. షిఫ్టింగ్ ఛార్జెస్ కొద్దిగా చిన్న చిన్న అమౌంట్స్ ఉన్నాయి, ఆ పెండింగ్లు ఉన్నాయి. మీ ద్వారా ప్రభుత్వాన్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఆ షిఫ్టింగ్ ఛార్జెస్ ఇమీడియట్గా ఇస్తే ప్రజలకు మేలు చేసినట్లయితుంది. దయచేసి దీని గురించి ఆలోచనలు గౌరవ మంత్రి కోరుతున్నాను. Thank you sir.